తోటి మహిళా సోదరి మనులకు మరి సోదరులకు ప్రతి ఒక్కరికి ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ వేదిక నిర్మించిన పెద్దలు ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గోపవరం బద్వేలు ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారికి, జనసేన సభ్యులు రమేష్ గారికి, ఆర్టీసీ డిఎం గారికి, ఇక్కడికి వచ్చిన సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ సూర్యనారాయణ నాయుడు గారికి, రితీష్ రెడ్డి గారికి, మరి రోషన్న గారికి, ఇక్కడికి వచ్చిన మా తోటి మహిళా సోదరి మనులకు, సోదరులకు, ప్రతి ఒక్కరికి, మీడియా వారికి, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజు అనుకున్న ప్రకారము మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఎలక్షన్ లో మాట ఇచ్చిన ప్రకారము పథకాలు, సూపర్ 6 పథకాలలో 5వ పథకం ఈ రోజు మహిళలకు కానుకగా స్వాతంత్ర దినోత్సవంలో ఏ విధంగా ఈ రోజు స్వాతంత్రం జరుపుకుంటున్నామో అదే విధంగా మా మహిళా సోదరి మనందరికీ కూడా ఈ రోజు ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తున్నందుకు చాలా శుభదినము. మరి మహిళలు కూడా ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా తాను ఆ రోజు ఏ విధంగా ఎలక్షన్ లో మరి ప్రతి ఒక్క మాట ఇచ్చారో ఆ మాట నిలుపుకునేందుకు కూడా 5 పథకాలు ముందుకు తీసుకెళ్లి ఈ రోజు మహిళల కానుకగా ఈ మహిళా ఇది బస్సు సౌకర్యం చేస్తున్నారు. ముఖ్యంగా మనమందరం కూడా ఈ రోజు మహిళలు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. తమ కాళ్ళ మీద స్వయం శక్తితో ముందుకు రావాలని మరి డ్వాక్రా గ్రూపులను కూడా ఇప్పించి మొన్న కూడా డ్వాక్రా గ్రూపుల ద్వారా కూడా మేము కమిషన్ అందరూ కూడా వాళ్ళకి ట్యాప్లు కూడా అందించడం జరిగింది. వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలా, ఆర్థికంగా ఎవరి మీద కూడా ఆధారపడకుండా వాళ్ళకై వాళ్ళు స్వతంత్రంగా ముందుకు నడవాలనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి గారు మహిళలందరినీ కూడా ప్రోత్సహిస్తున్నారు. మరి మనం కూడా ఆ రోజు మనము ఇవన్నీ కూడా మన కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది కాబట్టి మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా నేను మహిళలందరినీ కూడా కోరుకునేది ఏమంటే మహిళలకు ఎంతో అవసరం, ఎక్కడికి పోవాలన్నా కూడా బస్సులు వెళ్ళాలి, గుడికి వెళ్ళాలన్నా కానీ మరి పిల్లలకి ఏమైనా షాపింగ్ కానీ ఏం చేసుకోవాలన్నా కూడా మనకు ఎంతో అవసరం కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు.